కూడా తెలుగుదేశం సింపథైజర్స్.
హ్మ్.
రెండవ దశలో వెళ్ళినటువంటి వాళ్ళు వైసీపీ సింపథైజర్స్ అవుతారు.
వైసీపీ.
ఎందుకు అంటే మొదటి దశలో వెళ్ళిన వాళ్ళు ఇక్కడ అమ్మా నాన్నలు సంపాదించిన ఆస్తులో లేకపోతే కనుక వాళ్ళ ఉద్యోగాల వల్లనో సంపాదించిన జీతాలతో వీళ్ళు పెట్టిన ఖర్చులతో ఇక్కడ కార్పొరేట్ కాలేజీల్లోనూ వాటిట్లోనో చదివి భారీ చదువులు చదివి అక్కడికి వెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆస్తులమ్మి అక్కడికి వెళ్ళి రియల్ ఎస్టేట్ చేసుకుని సెట్ అయిన వాళ్ళు వాళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పాత తరం.
హ్మ్.
ఆ తర్వాత తరంలో వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరు? ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుని రాజశేఖర రెడ్డి వచ్చాక బీటెక్లు చదివి ఆ తర్వాత ఉద్యోగాల కోసం అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు చేస్తారు. అంతకుముందు చంద్రబాబు వల్ల మాకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చినాయి అన్నప్పుడు తర్వాత వెళ్ళిన వాళ్ళు చంద్రబాబు ఈయన వల్ల కదా కూడా.
హ్మ్. అవును.
అంతకుముందు సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టింది చంద్రబాబు వల్ల, కానీ వీడు అసలు చదివిందే రాజశేఖర రెడ్డి వల్ల కదా.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఈ బ్యాచ్ కూడా ఉంటారు కదా, పోనీ వీళ్ళు ఒక లక్ష అన్న ఉండరా?
అవును. హ్మ్.
నేను అంటాం ఆరు ఎక్కువ ఉంటారు అన్న, పోనీ ఓ లక్ష అన్న ఉండరా వీళ్ళు?
అదే అదే పోనీ. హ్మ్. హ్మ్. పోనీ. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆరుకు ఆరు కాకపోయినా
అంటే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో, మా ఓట్ బ్యాంక్ అంతా హైదరాబాద్, బెంగుళూరులో ఉండిపోయిందని చెప్పిన రెండు, మూడు సార్లు ఎప్పుడైతే మాట్లాడారో, ఆ పిలుపుకి స్పందించి ఒక కసితో వచ్చి ఓట్లేసారేమో, అదే కూటమికి ఒక బిగ్ ఎఫర్టా అంటున్నాను నేను.
అంటే మీకు అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళలో వందకి ఎనభై మంది తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్. అవును. యెస్. అదే. హ్మ్.
వైసీపీ మీద ఆ టెంపర్ రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న టెంపర్ ఈ దఫా లేదు.
హ్మ్.
వీళ్ళు సరిగ్గా మమ్మల్ని ట్రీట్ చేయలేదన్నో.
హ్మ్.